బొబ్బ బొబ్బ
ఓ క్యూట్ పప్పి, క్యూట్ ఉందా?
చోకుతి
Come come
ఎక్కువద్దు, ఓన్లీ చూడాలి. నువ్వేమన్నా ఇస్తావా అని వెయిట్ చేస్తుంది. ఆ,
No.
ఏం తేలేదా?
నో, ఏం తేలే కదా.
Baba,
touch చేయరాదు, టచ్ చేస్తే వాటర్ లో దుంకుతుంది, జంప్ చేస్తుంది వాటర్ లో.
కళ్ళు తిరుగుతున్నాయి చైత్ర.
ఎవరితో నడుస్తారు అట్లా? ఎవరు నడుస్తారు? ఎవరు నడుస్తారు? డైనక్కడ
మనకి ఏదైనా ఓకే కదా తారా.
పాలకి పాప చవిరాచి అత్త చవిరాచి
నేను చెప్పిన స్ట్రాబెర్రీ అని.
మరియు ఆచి
మ్యాచింగ్ మ్యాచింగ్ కరెక్ట్. అది కూడా అదే చెప్పిందిరా.
మాట మాట
మ్యాచింగ్ మ్యాచింగ్.
బాగుంది.
ఎండ కొట్టి
లేదు కొనుక్కో
ఎక్కడ కూర్చుంటావు?
ఎందుకు
ఎండ కొట్టొద్దా
చలి పెడుతుంది ఇక్కడ, ఎండకే బాగుంది.
మనకి పన్నీర్ తిన్నాం, ఇంకేం తిన్నాం?
బిర్యానీ. చైత్ర ఏంటిది అది?
అది బిర్యానీ.
చైత్ర? పన్నీరా చికెనా?
ఎగ్ ఆమ్లెట్
వాయ్,
ఎగ్ ఆమ్లెట్.
నుంచి ఇటు తింటారంటే ఇటు నుంచి ఇటు తింటారు. మళ్ళీ చూపిరా.
ఎట్లా తింటావు?
ఇది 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 ఆ ఇది కొంచెం ఆ ఇది కొంచెం
ఆ,
దీంతో ఏం తింటావు?
ఆ ఇది కొంచెం
అట్లా తింటావా?
తర్వాత వాటర్ తాగాలి కదా.
అంటే ఇది
కారం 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 అయిపోయింది అయిపోయింది.
కారం పెట్టు, అది కూడా కారం అయిపోయినాయి. తర్వాత కాదు. ఉమ్, చాలు.
చిత్తమ్మలో చిచ్చింది చిత్తమ్మలో చిచ్చింది అదే అదే చిత్తమ్మలో
సక్సెస్ఫుల్ చచ్చింది.
ఎవరిది?
ఇట్లా ఏలుతోటి ఇట్లా అంటారు, చేయితోటి ఏం కాదు,
ఇది నాకు చూపి మనకి మన చేకేమన్నా అవుతుందా?
అవుతుంది, బ్లడ్ వస్తుంది,
చేయితోటి
చేతితోటి అని తెలుసు.
అగో
ఏ నేను అంట నేను వదిన ఎలాంటి రాలేదనుకో.
బ్లడ్ వస్తుంది, జాగ్రత్త.
ఇది ఎట్లా పోతుంది లోపల?
గట్టి గుర్తు.
గట్టి నొక్కు.
మీదంతా. అయ్యో, దీంట్లో పెట్టు, దీంట్లో పెట్టు.
మామూలుగా ఉండదు మనతో,
అని
అట్లా కొట్టాలి.
చైత్ర
నాప్కిన్స్
కన్ను పోయి
రామా
కళ్ళ పోయిందా?
కట్ల పడిందా? అయ్యో,
ఈ కుర్చీ కన్ను పోయేసా.
ఇక్కడ నిమ్మకాయ చూసా కానీ ఏమైనా స్వీట్ ఉందా?
బాగుందా బాలేదా?
స్వీట్.
తీయగుంది కొంచెం.
కొంచెం తాగు.
స్వీట్ ఉందా?
చూసి దీని తర్వాత
ఒక థర్టీన్ కేఎస్ స్పేస్ ఉంటే తారని పంపిస్తున్నాను. తారా దాదిరా
తర ఇండియా పోతావా తారా?
ఫ్రీగా వెళ్ళొస్తారా?
అమ్మనే ఇండియా వెళ్ళిపోతుంది తెలుసా?
అమ్మ బాబా పీకి ఇచ్చి రావా
నానేం చేస్తున్నారు?
పత్ర మార్చి.
నో,
అమ్మ అమ్మను ఇండియా పోయి ఇండియా ఇండియా అమ్మ అమ్మ అమ్మమ్మ I got there.
India పోయింది అనుకున్నావా అమ్మనా? ఇంకా పోలేమా?
హాయిగా ఇండియా పోతున్నా నేను, మరి నాకు హగ్గేవా? పోదా? ఎందుకు నన్ను అలిగినవా?
అలిగింది.
అయ్యో, తాగవా?
అమ్మ మంచి నువ్వు
నీ చుట్టూ పాడు కాదు.
నీ జుట్టు ఖరాబ్ అవుతుందా? ఎందుకు ఖరాబ్ అవుతుంది?
నేను మళ్ళీ వేస్తాలే.
మళ్ళీ వేస్తలే నేను, రోజు రోజు వేస్తున్నాగా నేను.
అమ్మనాయి పెట్టే సర్దుకున్నారు, ఇండియా వెళ్ళిపోతున్నారు ఇంకా.
నేనే రోజు వేస్తున్నా కదా జుట్టు, మళ్ళీ వేస్తే ఇప్పుడు రావా ఇండియాకు? వెళ్ళాలనా వద్దా?
No.
వద్దా?
India do.
వద్దా?
Yeah.
మరి నాకు హగ్గి
హగ్గిస్తుంటారంట.
హగ్గిస్తే కిస్ ఇస్తే ఉంటా. నేను ఇండియాకి పోతున్నాగా, వద్దా?
వద్దు.
ఆ పెట్టెలన్నీ ఎవరు అనుకున్నావు?
ఇంకో పెట్టెలు ఎవరి? నాయే కదా.
వద్దు ఇండియా వద్దు.
ఇక్కడే ఉండనా? నాకు కిసిను ఇండియా పోతున్నా.
ఇండియా వద్దు. ఇండియా వద్దు.
నేను ఇక్కడే ఉంటా అయితే, ఉండనా? పోవద్దా? మరి తాతయ్య తాతయ్యకు మరి ఎవరు వండి పెడతారు?
తాతయ్య ఇండియాగో.
తాతయ్య ఇండియాకు, అమ్మన ఇక్కడ ఉండాలనా? ఎందుకు?
అమ్మన ఇండియా వెళ్ళి తాతయ్యని తీసుకొని వస్తారు. ఓకే, నీకు పెద్ద నీకు పెద్ద కొతుకు గాజులు కమ్మలు బొట్టు తెచ్చి మళ్ళీ తాతయ్యని తీసుకొని వస్తారు.
కావాలి కదా.
ఓకే.
వద్దు, నాకు కూడా బాధ అనిపిస్తుంది.
ఇప్పుడే లీటర్లు.
ఏడికి పోదాం? అత్త దగ్గర పోతావా? అత్త కూడా వస్తుంది ఇండియాకు. వద్దా? అత్త నేను ఇద్దరం వెళ్తున్నాం.
పోటీ మామూలుగా లేదుగా.
అది ముందే వచ్చి కూర్చుంది.
హౌరే హౌరి
అత్త కూడా వస్తుంది.
వావ్,
మరి అమ్మన పోవాలనా ఉండాలనా?
వద్దు.
వద్దా? మళ్ళీ వస్తా నాన్న, మళ్ళీ మరి చెప్పు, మళ్ళీ వస్తా.
బీరిపోయినావా? అమ్మ నా తాతయ్యని తీసుకొని వస్తారు మళ్ళీ. ఓకే. అయ్యో బాయ్ చెప్పు, మళ్ళీ రా చెప్పు.
Bye bye.
I miss you నాన్న, Miss you.
See you. See you.
See you again.
దాబా ఎక్కడికి వెళ్తున్నావు?
Cinema.
ఎక్కడికి వెళ్తున్నావు?
India
Cinema.
అమ్మన cinema వెళ్ళట్లే, ఇండియా మళ్ళీ వస్తారు తాతయ్యని తీసుకొని.
India ఇండియాకి వెళ్తున్నా. మిస్ నాన్న, thank you.
Tabi, Tabi, Tabi India go.
ఇండియాకు
ఇండియా వెళ్దామా? మనం కూడా వెళ్దాం తొందరగా. ఓకే బాయ్ అత్తయ్య, బాయ్.
వస్తున్నా, బాయ్.
చేతమన్నా ఏడ్చి
సరే, నో క్రయింగ్ చెప్పమ్మా నాకు.
No. చేత చేయము చల్లి ఉంది నోకి చల్లి.
దా
సరే
దా, ఇంట్లోకి వెళ్ళు మరి, అమ్మతో ఇంట్లోకి వెళ్ళు.
దామ్మా,
అమ్మను అమ్మతో ఇంటికి వెళ్ళు.
అమ్మ, అమ్మతో ఇంట్లో మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా.
దా, ఇట్రా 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 ఇద్దా. మళ్ళీ వస్తుందన్న, మళ్ళీ వస్తుంది.
టాబ్లెట్స్ తీసుకొని వస్తా, టాబ్లెట్స్ తీసుకొని వస్తా,
టాబ్లెట్ వేసుకుంటుంది అమ్మన. అమ్మనకి టాబ్లెట్స్ అయిపోయినాయంట నాన్న. అమ్మన అమ్మన మార్నింగ్ లేవని టాబ్లెట్ వేసుకుంటుంది కదా, అవి అయిపోయినాయంట.
మళ్ళీ వస్తా.
తాతయ్య అక్కడ రెడీగా పెట్టిండంట.
బాయ్ బాయ్ బాయ్
నీకు మళ్ళీ గాజులు తెస్తుందంట.
మంచి నవ్వుకుంటే బాయ్ చెప్పు, మళ్ళీ
బాయ్ చెప్పు,
నీకు
వస్తుంది అమ్మన.
మళ్ళీ వస్తా.
గాజులు తెస్తుందంట.
ఇది
ఇంకో
ఆటోలో వస్తా,
ఆ ఆ కార్లో
నువ్వు నేను అత్త చైత్ర ఆచి
కారులో
గాజులు కొత్త కొత్త అన్నీ తెస్తాయంట.
వెళ్దాం.
అన్నీ చేస్తా. బాయ్ చెప్పు నాకు, బాయ్ చెప్పు, కిసి నాకు.
ఓకేనా, బాయ్ చెప్పమ్మ నాకు.
చేతకు
ఇది మై కాదు.
ఆ, సరే, కిసి
My car kiss kiss
నన్ను కూడా బా.
ఫ్లయింగ్ కిసి బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
అమ్మ అమ్మ మంచిగా
తను
ఆ, సరే,
కాబట్టి
నాకు కిసి.
హ్యాపీ జర్నీ అని చెప్పమ్మ నాకు.
హ్యాపీ జర్నీ చెప్పు,
మీరు అమ్మ అమ్మ ఏడ్చి.
హ్యాపీ జర్నీ.
అమ్మన్న అమ్మన్న గో.
అట్లా చేయొద్దు ఏడు, మళ్ళీ తొందర వచ్చి అమ్మన. ఏడుస్తే బాగాలే తెలుసా, చూడు తార నవ్వుతే క్యూట్ ఉంటుంది. బాయ్ అమ్మనా, తొందర్రా.
అమ్మన్న.